Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు వీడియోలో ఏంటంటే చెప్పాను కదా, మేము ముంబైకి షిఫ్ట్ అవుతున్నామని చెప్పేసి. రోజు అయితే ఇంకా ట్రైన్కి అయితే బయలుదేరుతున్నామండి. ఇప్పుడు మా ఆఫ్టర్నూన్ అనమాట, టూ థర్టీ అయిపోయింది, త్రీ అయిపోయింది లేండి, అటు ఇటు స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మా ఊరు నుంచి వెళ్ళడానికి ఒక రెండున్నర గంట పడుతుందన్నమాట కడపకి ట్రైన్. ఇంకా అక్కడి నుంచి ట్రైన్ ఎక్కితే మేము మార్నింగ్ కల్లా వచ్చేస్తామన్నమాట ముంబైకి. అందుకని చెప్పేసి ఇంకా తినేసి బయలుదేరుతున్నాము. యాక్చువల్గా ఈరోజు Marriage Day అనమాట. Marriage Day రోజు జర్నీ కుదిరింది. ముందు వెనకాల టికెట్స్ అయితే లేవు. ఇంకా వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు నవంబర్ ట్వంటీ ఫోర్త్ అనమాట, మాకు Marriage Day అనమాట ఈరోజు. అయినా కూడా ఇంకా జర్నీ హడావిడే సరిపోయింది. అట్లీస్ట్ టెంపుల్కి టెంపుల్కి కూడా వెళ్ళలేదు. ఇంకా యాక్చువల్గా ముందో వెనకో చేసుకోవాల్సింది, కానీ మాకు ముందు వెనకాల ట్రైన్ టికెట్స్ అయితే దొరకలేదు. ఇంకా తప్పక ఇంకా ఆ రోజు ట్రైన్ టికెట్స్ అయితే చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడైతే కడప రైల్వే స్టేషన్కి వచ్చామండి. ఇదేమో పెద్ద రైల్వే స్టేషన్ అయితే ఏం కాదు, ఒక త్రీ ప్లాట్ఫామ్సే ఉన్నాయి. నేను ఇంతకుముందు ఎప్పుడూ కడప రైల్వే స్టేషన్కి అయితే రాలేదు.
అదిగో నాన్న.
ఇంక ఇక్కడ ఏంటంటే ఇక్కడ వచ్చేసాము. మేము వచ్చేసరికి ఒక half an hour one hour before వచ్చామండి. చిన్న పాపను తీసుకొని హడావిడి జర్నీలు అవన్నీ చేయకూడదు కదా. ఇప్పుడైతే ఇంకా ట్రైన్ ఎక్కేసాం. నైట్ తినేసి పడుకున్నాం అనమాట. పడుకున్న తర్వాత మార్నింగ్ అయిపోయింది. ఇంకా నైట్ అయితే అస్సలు నిద్ర లేదనమాట. వేదాంశికి చెప్పాను కదా కోల్డ్ అవన్నీ ఉన్నాయి, హెల్త్ ప్రాబ్లం ఉంది, ఇంకా నిద్రపోలేదనమాట. సీట్లో తను పడుకోవడానికి సరిపోయింది. మేము యాక్చువల్గా థర్డ్ ఏసీకి అయితే చేసుకున్నాము. ఇంక చూడండి వేదాంశి వాళ్ళ డాడీ ఇద్దరు మార్నింగ్ లేచారనమాట. కొంచెం వేదాంశిని చూసుకుంటూ ఉన్నాను. కొంచెంసేపు పడుకోలేదు, పడుకుంది, బాగానే పడుకుంది అనమాట. ఫుల్ కోల్డ్ అయితే ఉంది, అయినా కూడా అస్సలు పట్టించుకోవట్లేదు, యాక్టివ్గానే తిరుగుతూ ఉందన్నమాట. ఇప్పుడైతే మేము ఈవినింగ్ సిక్స్ అంతా ట్రై కడపలో ట్రైన్ ఎక్కాము. తర్వాత రోజు మార్నింగ్ ట్వెల్వ్ అయిపోయింది అనమాట. ఒక ట్వంటీ అవర్స్ పట్టింది మాకు జర్నీ కూడా మా మా ఊరు నుంచి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంక నెక్స్ట్ వచ్చేసామన్నమాట. ఇక్కడ ఇంకా మా వేదాంశి ఇద్దరు చూడండి ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా అక్కడికి మేము వచ్చేసరికి ఇక్కడ పూణే వచ్చేసరికి ట్రైన్ మొత్తం ఖాళీ అయిపోయింది. ఈ ట్రైన్లో బోగీలో చాలా తక్కువ మందే ఉన్నారు, మేము మాత్రమే ఉన్నామన్నమాట. మేము యాక్చువల్గా ఉండేది ఎక్కడంటే ముంబైలో తానే మున్సిపల్ కార్పొరేషన్ అనమాట. ఇక్కడ నుంచి నెక్స్ట్ స్టేషన్స్ అన్నీ ఉన్నాయి. అన్నీ అయిపోయిన తర్వాత తానే తానే స్టేషన్లో అయితే దిగేస్తాము.
ఆ, పోయిందిగా.
ఇక్కడ లోనావాలా అని చెప్పేసి మంచి టూరిస్ట్ ప్లేస్ ఒకటి ఉంది అంట. అందుకని చెప్పేసి బాగుంది నేచర్ అది బాగుందని చెప్పేసి అట్లా వీడియో తీశాను.
ఏం కనిపిస్తుంది?
ఇప్పుడైతే ఈ ట్రైన్ జర్నీ ఏంటో కానీ పిల్లల్ని తీసుకొని ట్రైన్ జర్నీ అంటే చాలా కష్టం అండి అస్సలు.
పడుకోవడానికి ప్లేస్ ఉండదు. ప్లస్ ఇంకేంటంటే నిద్ర కూడా అంత కంఫర్టబుల్గా అయితే ఉండదు. ఇంకా అలవాటైతే తప్ప ట్రైన్ జర్నీ కూడా కష్టమే అనిపిస్తుంది. చిన్న మామూలు మనకైతే పర్లేదు, చిన్న పిల్లల్ని తీసుకొని ట్రైన్ జర్నీ కూడా చాలా కష్టం అనిపిస్తుంది. ఇంకా Marriage Day రోజు ఒక టెంపుల్కి వెళ్ళింది లేదు, ఏం సెలబ్రేషన్స్ అయితే ఏం లేవన్నమాట. మార్నింగ్ నుంచి ఈ జర్నీ హడావిడే సరిపోయింది. ఇంక ఈవినింగ్ ఇంకా మేము వచ్చేసరికి తర్వాత రోజు Marriage Day కూడా అయిపోయిందనమాట. ట్వంటీ ఫిఫ్త్కి అంతా నవంబర్ ట్వంటీ ఫిఫ్త్కి మేమైతే ముంబైకి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడేనండి, ఇంకా మేము అనుకోలేదన్నమాట, అన్ఎక్స్పెక్టెడ్గా మేము ఇక్కడికి రావాల్సి వచ్చిందనమాట. ఇంకా దాదాపు one month one and half month నుంచి ఈ జర్నీలు తిరగడము అంతా అంతా గందరగోళంగా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే ఇంకా నిద్ర లేదు అసలు, ఫుల్ హెడేక్. అసలు అక్కడికి వెళ్ళాక కొంచెం ఇల్లు ఎలా ఉందో తెలీదు. మా వారు చూపించారు కానీ వీడియో కాల్లో కూడా నేను అయితే చూడలేదు, డైరెక్ట్గా అయితే చూడలేదు కదా. కానీ ఎలా ఉందో ఏంటో ఇంకా టెన్షన్స్ అయితే ఉన్నాయి. అక్కడికి వెళ్ళాక చిన్న పాపను పట్టుకొని ఎలా అడ్జస్ట్ అవ్వాలి అని చెప్పేసి నాకు టెన్షన్గా ఉంది.
ఛార్జింగ్ అయిపోతుంది.
నా గురించి నేను అంత ఆలోచించను కానీ వేదాంశి చిన్న పాప కదా, ఆ ఎన్విరాన్మెంట్ అక్కడ అన్నీ అడ్జస్ట్ అయ్యేసరికి టైం అయితే పడుతుంది.
పెట్టుకో, తొందరగా ఎక్కుతుంది. పని చేస్తున్నాయి ఇప్పుడు వాళ్ళు. చార్జర్ పని చేయలేదు.
అది కాక కోల్డ్ అవన్నీ
ఏ నేను పొద్దున పెట్టినాగా పని
ఉమ్.
ఉన్నాయి, మళ్ళీ వాటర్ ప్రాబ్లము,
చేస్తుంది.
ఏ రాత్రి మొత్తుకుంటుంది.
వాటర్ ఏమన్నా చేంజ్ అయితే మళ్ళీ వేదాంశికి బాగుండదేమో అని చెప్పేసి అదొక టెన్షన్ అనమాట.
వాళ్ళు చార్జర్ ప్రాబ్లం. అగో కోతులు, మంకీస్. అది మంకీస్,
ఇంకా ఏం చేస్తాము, ఇంక వెళ్ళాక కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి. సర్దుకోవడము ఇవన్నీ అంటే తర్వాత టైం తీసుకొని నిదానంగా అయినా సర్దుకోవచ్చు.
అదే మంకీస్ నాన్న, అదిగో చూడు.
కొంచెం ఫస్ట్ అయితే వేదాంశిని తీసుకొని వేదాంశిని కేర్ఫుల్గా చూసుకోవాలి.
అయ్యో ఇగో ఇగో.
ఇక్కడైతే స్టేషన్లో దిగేసాము. మేము ఉండే దగ్గర నుంచి సిక్స్టీ రూపీస్ అనమాట ఆటోకి. ఆటో తీసుకొని వెళ్ళిపోయామన్నమాట డైరెక్ట్గా ఇంటికైతే. నెక్స్ట్ వచ్చే వీడియోస్ అన్నీ ఇంకా ముంబైలో వీడియోసే ఉంటాయి. ఇంకా అంతేనండి ఈరోజు వీడియో. Please subscribe.